అందరికీ నమస్తే లలిత్ తార్యప్ప డివోషనల్ ఛానల్కి స్వాగతం ఈరోజు పాలపాడు రోడ్లో ఉన్న అయ్యప్ప స్వామివారి గుళ్ళో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా శాంతిదుర్గా పరమేశ్వరి అమ్మవారికి వివిధ రకాల అభిషేకాలు జరిగాయండి అలాగే అమ్మవారి ఎదురుకుండా ఉన్న శ్రీచక్రానికి కూడా విశేష కుంకుమార్చన కూడా జరిగింది ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో చూద్దాం ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः ఇలాంటి మరిన్ని విశేషమైన పూజా కార్యక్రమాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ లలిత్ తార్యపా డివోషనల్ ఛానల్ ధన్యవాదములు